హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఖ గుణింతము గురించి నేర్చుకుందాం. ఈరోజు మనం ఈ వీడియోలో ఖ గుణింతం గురించి నేర్చుకుందాం. శ్రద్ధగా విని నాతో పాటుగా మీరు కూడా చదువుతూ ఉండి ఖ గుణంతాన్ని నేర్చుకోండి. ఖ, ఖాకు దీర్ఘమిస్తే ఖ, ఖాకు గుడిస్తే ఖి, ఖాకు గుడి దీర్ఘమిస్తే ఖీ, ఖాకు కొమ్ము ఇస్తే ఖు, ఖాకు కొమ్ము దీర్ఘమిస్తే ఖూ, ఖాకు రుత్వమిస్తే ఖృ, ఖాకు రుత్వ దీర్ఘమిస్తే ఖృ, ఖాకు యత్వమిస్తే ఖే, ఖాకు యత్వ దీర్ఘమిస్తే ఖే, ఖాకు ఐత్వమిస్తే ఖై, ఖాకు వత్వమిస్తే ఖో, ఖాకు వత్వ దీర్ఘమిస్తే ఖో, ఖాకు ఔత్వమిస్తే ఖౌ, ఖాకు సున్నా ఇస్తే ఖం, ఖాకు విసర్గ ఇస్తే ఖహ. అర్థమైంది కదా పిల్లలు? మీకోసం మరొకసారి చెప్తున్నాను, శ్రద్ధగా విని నాతో పాటుగా చదివి నేర్చుకోండి. ఖ, ఖాకు దీర్ఘమిస్తే ఖ, ఖాకు గుడిస్తే ఖి, ఖాకు గుడి దీర్ఘమిస్తే ఖీ, ఖాకు కొమ్ము ఇస్తే ఖు, ఖాకు కొమ్ము దీర్ఘమిస్తే ఖూ, ఖాకు రుత్వమిస్తే ఖృ, ఖాకు రుత్వ దీర్ఘమిస్తే ఖృ, ఖాకు యత్వమిస్తే ఖే, ఖాకు యత్వ దీర్ఘమిస్తే ఖే, ఖాకు ఐత్వమిస్తే ఖై, ఖాకు వత్వమిస్తే ఖో, ఖాకు వత్వ దీర్ఘమిస్తే ఖో, ఖాకు ఔత్వమిస్తే ఖౌ, ఖాకు సున్నా ఇస్తే ఖం, ఖాకు విసర్గ ఇస్తే ఖహ.
ఖ
అర్థమైంది కదా పిల్లలు? జాగ్రత్తగా నాతో పాటుగా చదివారు కదా. ఇలా ప్రతిరోజు సాధన చేయండి, చక్కగా Telugu చదవడం అనేది వస్తుంది. సరేనా? అందరికీ ధన్యవాదములు.